దాంట్లో మేము కోర్టులో ఛార్జ్ షీట్లో కూడా ఎటువంటి మీ పేరు కానీ, మీ తెల్ తల్లిదండ్రుల పేర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి అంటే విట్నెస్లు ఉన్నటువంటి పేర్లు కూడా దాంట్లో ఉండవు, సీల్డ్ కవర్లో ఉంటాయి. అంటే ఎక్సెప్ట్ మాకు తప్ప ఎవరికి తెలియదు అనమాట. వాడికి అక్యూజ్డ్ కానీ అంటే పోయి అంటే మీరు ఏమనుకుంటారు, మేము ఎక్స్పోజ్ అయ్యే కోర్టులో కూడా ఫైల్ చేస్తున్నాం. కాబట్టి మీరు నిర్భయంగా ఏదున్నా తర్వాత ఫోన్ సెల్ ఫోన్లో బ్లాక్ చేసేయండి, ఇన్స్టాగ్రామ్స్తో తర్వాత వాట్సాప్తో.
తెలంగాణలో ఒక she team ఏర్పాటు చేశాం. అంటే అందరికీ ఐడియా ఉందా she team గురించి? గర్ల్స్ అందరికీ ఐడియా ఉందా? ఆ వెనుక బాయ్స్కి ఐడియా లేదా? ఇంతకుముందు వినలేదా she team ఏంటి? వినలేదు. ఆ ఆమె రాలేదా ఇప్పటివరకు ఒక్కసారి కూడా? ప్రమ్ ముందు రా ప్ర- ప్రమీల వచ్చారా? అది బాయ్స్ అప్పుడు ఉండదా క్లాస్లో? ఎందు ఎందుకు ఉండరు? ఇద్దరు కలిపి. ఓకే, బట్ కొంతమంది పిల్లలు అంటున్నారు నాకు she team తెలియదు. ఎవరైనా అబ్బాయికి తెలుసా she team ఏంటి? ఎవరు ఒక్కరికి కూడా తెలియదా? అది ఎట్లా ఒక్కరికి తెలుసు? She team అంటే ఏంటి? మన లేడీ పోలీస్ లేకపోతే gent police, just women security, women safety కోసం మనం ఒక చిన్న వింగ్ లాగా ఫైవ్ సెవెన్ మెంబర్స్ అట్లా అట్లా పెట్టి వాళ్ళు తిరుగుతారు, ఊరు ఊరు తిరుగుతారు, జిల్లాలో తిరుగుతారు. ఎక్కడైనా ఉమెన్ హెరాస్మెంట్ అవుతుంది, గర్ల్స్ హెరాస్మెంట్ అవుతుంది, వాళ్ళకి అక్కడ రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటారు. మన జిల్లాలో కూడా రెండు మూడు కేసులు అట్లా పట్టుకున్నారు. ఇప్పుడు మీరు ఈ స్కూల్ నుండి బయట పోతారు గర్ల్స్, ఎప్పుడైనా మీరు బైక్స్ వల్ల చూసారా? బైక్స్లో ఇది ఫాస్ట్ స్పీడ్లో వస్తారు చూసారా? దానికి ఏం చేశారు? ఇట్లా ఇట్లా న- I- ice కింద చేసి వెళ్ళిపోయారు, అదే చేశారా? ఎ- ఎవరికి చెప్పలేదా మీ టీచర్కి? సార్ ఇప్పుడు బైక్స్ వల్ల మనం వెళ్ళినప్పుడు వస్తారు చెప్పారా ఎవరికి? ఈమె నంబర్ లేదా? ఎవరెవరి దగ్గర ఉంది?
టూ టైమ్స్ టూ టైమ్స్ చేసాము ఇక్కడ మేము she team awareness.
Okay సరే, ఇప్పుడు ఈరోజు నంబర్ నంబర్ సేవ్ చేయండి. ఇట్లయినా ఎప్పుడైనా మీ స్కూల్ ముందు, మీ ఇంటి ముందు ఎవరైనా అట్లా చేస్తే తొందరగా ఈమెకి చెప్పాలి. చెప్తారా? అది ఎవరి కోసం she team? మీకోసం. మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. మీరు చెప్పకపోతే ఆమెకి ఐడియా రాదు. దేవుడు చెప్పారు కదా ఆ స్కూల్లో వెళ్ళు అట్లా జరుగుతుంది స్కూల్ బయట, వస్తుందా అట్లా థాట్? ఆ ఏమైనా ఆలోచన వస్తుందా అట్లా? సో ఫిర్ మీరు తప్పకుండా ఈమెకి చెప్పాలి, మేడం మన స్కూల్ బంద్ అయినప్పుడు కొంత అబ్బాయిలు బైక్స్లో వస్తారు, వాళ్ళు పట్టుకొని జైలు పంపించండి. చెప్పగలుగుతా? అంతే చెప్పాలి. చెప్పగలవచ్చు కదా. నాకు మేడం ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి హెలో పంపించారు. హెలో పంప్ పంపిస్తారా? ఇన్స్టాగ్రామ్ ఉందా అందరి దగ్గర? లేదా? ఉంది, అందరికీ ఉంది. Very good.
ఓకే. నేనంటే ఇప్పుడు జిల్లాలో జిల్లాలో జరిగింది చెప్తాను ఫస్ట్, దాని తర్వాత ఏం చేయాలి చెప్తాను. ఇప్పుడు ఈమెకి అడుగుతాను. ఇప్పుడు మీకు ఇది కోనరావుపేట నా- నిజామాబాద్ నుండి ఒక అమ్మాయి ఫోన్ చేసిందా నిన్న మొన్న?
చేసింది సార్.
దానిలో ఆ, నిజామాబాద్ నుండి పట్టుకొచ్చారు ఒక అబ్బాయికి.
పట్టుకొచ్చినాం సార్, పట్టుకొచ్చి కేసు పెట్టాం సార్.
ఏం చేశారు అబ్బాయి? ఏం చేశారు అబ్బాయి?
అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో ఆమె ఫేస్తోని ఫేక్ ఐడి సార్. ఆమె ఫేస్ అమ్మాయిదే, బాడీ మాత్రం న్యూడ్గా ఉన్న ఫోటోతోని చేసి మార్పింగ్ చేసి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసింది సార్ సోషల్ మీడియాలో.
ఆ, అట్లా జరుగుతుంది. మీరు ఏంటి అంటే ఒప్పుకోవాలి, చెప్పాలి, బయట చెప్పాలి. ఎంతమంది చెప్తారు అంటే ఇప్పటి వరకు చెప్పలేదు, ఇప్పటి వరకు చెప్పలేదు. సో ఇప్పటి నుండి చెప్తారు. సో దా ఆగండి ఆగండి. దాంతో ఏమవుతుంది? అతని పైన కేసు అవుతుంది. మీరు పోలీస్ స్టేషన్, మీ అమ్మ నాన్న పోలీస్ స్టేషన్ రావాలని అవసరం లేదు. మీరేం చేస్తారు? మీ అమ్మకి చెప్తారు, అమ్మ నా అబ్బాయి అట్లా, ఒక అబ్బాయి అట్లా చేశారు. ఆ మీ అమ్మాయి ఏం చెప్తుంది? ఏ వదిలేసాయి, జరుగుతుంది అది. చెప్తుందా లేదా? చెప్తుంది. చెప్పరా? ఆ? ఏమేం చెప్తుంది అమ్మ? ఇప్పుడు పోతాము పోలీస్ స్టేషన్ పోతాము, వెళ్ళు రా అట్లా చెప్తుందా? మీరు ఏం ఏం చెప్తుంది? ఫోన్ ఇవ్వరు మీకు. ఓకే, అదే ఫోన్ ఇవ్వరు. బట్ ఏం ఎవరికి చెప్పరు, మన పోలీస్కి చెప్పరు, షీ టీమ్కి చెప్పరు. దాంతో ఏమవుతుంది? ఇప్పుడు మీ ఫోటో పెట్టారు, నెక్స్ట్ టైం ఏం చేస్తారు? మీ ఇంటికి వచ్చేస్తారు. వస్తారా రారా? మీరు ఆపకపోతే ఏం చేస్తారు? మీరు ఏం చేయాలి? ఏం పేరు ఈమెది? ప్రమీల. గుర్తుపెడతారా? అబ్బాయిలు కూడా, మీకు కూడా ఎవరైనా బాధ పెడితే, అమ్మాయిలు మీకు మీకు అమ్మాయిలు బాధ పెడితే ఎవరికి చెప్పాలి? షీ టీమ్కి చెప్పాలి. మీరు ఆ అమ్మాయికి బాధ పెట్టకూడదు, అమ్మాయి మీకు బాధ పెట్టకూడదు, అంతే సింపుల్. ఎవరైనా ఎవరికి బాధ పెడుతున్నారు she team చెప్పాలి.